Hello students, welcome back to our channel Koti Mee Seva. ఇవాళ వీడియోలో నేనేంటంటే ap Polycet 2024లో ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ కాలేజ్లో సీట్ వచ్చింది, ఏ బ్రాంచ్లో వచ్చింది, అదేవిధంగా మీకు నచ్చిన కాలేజీలో సీట్ రావాలంటే మీ కాస్ట్ ప్రకారంగా మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, జెండర్ ప్రకారంగా ఎంత ర్యాంక్ వస్తే బాగుంటుంది అండ్ కాలేజీ ఫీజు ఎంత ఉంది, ఈ వివరాలన్నీ ఇప్పుడు చెప్పబోతున్నా. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అనమాట. సో ఇది మొత్తం ఓవరాల్గా ఏపీలో ఉన్న అన్ని కాలేజెస్ లిస్ట్ అనమాట. ఆల్మోస్ట్ మనకి 856 బ్రాంచెస్తో ఇంక్లూడ్ చేసి 856 అయితే వచ్చాయన్నమాట. ఇవి ఏంటంటే కూడా 2024లో అడ్మిషన్ జరిగినప్పుడు ఆ లాస్ట్ ర్యాంక్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ర్యాంక్ వైజ్ కాలేజ్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫస్ట్ మీకు ఎక్సెల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా, తర్వాత మీరు చెక్ చేసుకోవడం ఎలాగో చూపుతాను. సో ఇక్కడ ఫస్ట్ మనకి ఇన్స్టిట్యూట్ కోడ్ అయితే ఉంటుంది అనమాట. రేపు పొద్దున్న మీరు కౌన్సిలింగ్ అప్లై చేసుకునేటప్పుడు కూడా ఇన్స్టిట్యూట్ కోడ్ ప్రకారంగానే చెప్పాలి. మీరు ఆదిత్య కాలేజ్ అని కూడా తర్వాత అక్కడ కాలేజ్ పేరుతో కూడా ఉండదు. ఇక్కడ చూడండి, మనకి ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉంది. ఆదర్శ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని చెప్పి ఎక్కడ కూడా మీకు కౌన్సిలింగ్ వెబ్సైట్లో కనబడదు. ACEE అనే కోడ్తో మాత్రమే కనబడుతుంది. ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ADTP అని కొడితే మాత్రమే కనబడుతుంది. అలా కోడ్ వైజ్గా మాత్రమే ఉండదు. ఈ ఎక్సెల్ కనుక మీరు డౌన్లోడ్ చేసుకుంటే కౌన్సిలింగ్కి మీరు ఫుల్లీ ప్రిపేర్డ్ అయినట్టే అనమాట. సో ముందు ఇన్స్టిట్యూట్ కోడ్లు రాసుకోండి. మీకు ఏ కాలేజ్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ కాలేజ్ పేరు రాసుకుని దాని పక్కన ఈ కోడ్ కూడా ఎంటర్ చేసుకోండి. తర్వాత టైప్, ఆ కాలేజ్ ప్రైవేటా గవర్నమెంటా అని చెప్పేసి కూడా ఇందులో ఉంటుంది, అది కూడా మీరు తెలుసుకోవచ్చు. అది ఇన్స్టిట్యూట్ ఏ రీజన్ కింద వస్తుంది, ఏయూనా, ఎస్వియూనా, ఎస్డబ్ల్యూనా అనే వివరాలు కూడా ఇక్కడ ప్రతి కాలేజ్కి ఉంటాయి. అది కూడా మీరు ఇక్కడ, అంటే ఇది మీకు పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, నోట్ చేసుకున్న అవసరం అయితే ఏముండదు దీనికి. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇవి ఏంటంటే మీరు ఏ జిల్లాలో కావాలి కాలేజెస్ అని డిస్ట్రిక్ట్ని కనుక ఫిల్టర్ చేసుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ నేను కేఆర్ఐ సెలెక్ట్ చేస్తున్నా, అంటే కృష్ణా అని చెప్పేసి ఇలా క్లిక్ చేస్తే ఏమైందంటే ఓన్లీ కృష్ణా డిస్ట్రిక్ట్లో ఉన్న కాలేజెస్ మాత్రమే డిస్ప్లేలో కనబడతాయి మనకి. ఇప్పుడు ఈ కృష్ణా డిస్ట్రిక్ట్లో నేను కృష్ణా సెలెక్ట్ చేయగానే ఇక్కడ పక్కన ప్లేస్లన్నీ కనబడతాయి. ఇప్పుడు చూసినట్టయితే ఇక్కడ మనకు ఒక కాలేజ్ కనబడుతుంది, అది పరిటాల ఉంది, గుడ్లవల్లేరు అని చెప్పి, ముదినేపల్లి అని చెప్పేసి, మచిలీపట్నం, విజయవాడ, గన్నవరం, ఇట్లా అన్ని ప్లేసెస్లో ఉన్న కాలేజెస్ లిస్టు మనకు కనబడుతుంది అనమాట. మనకు కావాల్సిన కాలేజ్ ఏ ఊర్లో ఉందో కూడా చెక్ చేసుకోవడానికి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. తర్వాత బ్రాంచ్ కూడా అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు అమృత్ సాయి గురించి చూపిస్తున్నాను. అమృత్ సాయిలో సిఎంఈ బ్రాంచ్ మీకు కావాలి అంటే కనుక ఓసీ బాయ్స్కి అయితే లాస్ట్ ఇయర్లో మనకి 84,635 ర్యాంక్ ఉన్న వాళ్ళకి సిఎంఈ ఇచ్చారు. అదే ఓసీ గర్ల్స్కి అయితే 97,134 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కూడా సిఎంఈ ఇచ్చారు. అదేవిధంగా ఎస్సీ బాయ్స్కి అయితే 1,21,000, ఎస్సీ గర్ల్స్కి అయితే 1,22,000, ఎస్టీ బాయ్స్కి అయితే 84,000, ఎస్టీ గర్ల్స్కి అయితే 97,000, బీసీఏ బాయ్స్కి 98,000, బీసీఏ గర్ల్స్కి 98,000, బీసీబీ బాయ్స్కి 84,000 ఇలా ఇచ్చారు, ఇలా ఇస్తూ ఉన్నారు. అంటే మీరు ఇప్పుడు అమృత్ సాయికి అప్లై చేయాలి అనుకుంటే మీరు ఓసీ బాయ్ అయి ఉండి మీ ర్యాంకు 84,000 లోపు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా అమృత్ సాయిలో ఈ సిఎంఈ గ్రూప్ వస్తుంది. ఇలా మీరు డివైడ్ చేసుకుని ఒక క్యాలిక్యులేషన్లో రావచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఏవిఎన్ పాలిటెక్నిక్ అనమాట. ఇది ముదినేపల్లిలో ఉంటుంది. ఇది మనకి ప్రైవేటే. ఇందులో సిఎంఈ గ్రూప్ కావాలంటే 1,22,000 వచ్చిన వాళ్ళకు కూడా వచ్చింది. చూసుకోండి మీరు, ప్రతి క్యాస్ట్లో కూడా 1,22,000 వచ్చిన వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఇచ్చారనమాట. ఈసీఈ అయితే 86,000 వరకే ఇచ్చారు. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. హైయెస్ట్ ర్యాంక్స్ వేస్ చేసుకుని మీకు ర్యాంకు ఇక్కడ లాస్ట్ ఇయర్ వచ్చిన దానికంటే తక్కువ ఉందా లేదా చూసుకోండి. ఎప్పటికప్పుడు ఈక్వల్ చూడొద్దు. సో ఎందుకంటే కొంచెం అటు ఇటు అవ్వచ్చు అనమాట ఈ ఇయర్. సో కాబట్టి తక్కువే చూసుకోండి, మ్యాక్సిమం ఒక 2-3 వేలు తక్కువే చూసుకోండి, అలా ఉన్న ర్యాంక్ వచ్చిందా లేదా అని చెప్పేసి. సో ఫర్ మ్యాక్సిమం మనకి అందరూ గుడ్లవల్లేరు కొంచెం హైప్లో ఉంటుంది కృష్ణా డిస్టిక్ వారికి. సో అది చూస్తే మనకి సిఎంఈ గ్రూప్ రావాలంటే కనుక 41,000, 36,000 అలా ఇచ్చారు. సో ఓసీ వాళ్ళకైతే కనుక 1,61,000 కూడా ఇచ్చారనమాట. సారీ 16,000 వాళ్ళకి కూడా ఇచ్చారనమాట. సో 16,000 ర్యాంక్ అయితే రావాల్సి ఉంటుంది ఓసీ వాళ్ళకైతే. అదే ఎస్సీ వాళ్ళకైతే 61,000 వచ్చినా కానీ సిఎంఈ గ్రూప్ గుడ్లవల్లేరు దొరుకుతుంది. అదేవిధంగా బీసీఏ వాళ్ళకైతే 35,000 వరకు ఇచ్చారు. ఇలా మీరు చెక్ చేసుకోండి. అదేవిధంగా కాలేజ్ ఫీజు ఇక్కడ చూసుకుంటే మీకు 25,000 రూపాయలు ఇచ్చారనమాట. సో ఒక్కో కాలేజీకి అయితే 47,000 ఇచ్చారు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ సారీ 4,700 ఇచ్చారు. సో ఇలా కాలేజ్ ఫీజు కూడా ఉంటుంది. మోస్ట్లీ అన్ని 25,000 ఉన్నాయి అన్నమాట. ఇది కాలేజ్ ఫీజు మాత్రమే గవర్నమెంట్ పే చేస్తుంది ఖచ్చితంగా అందరికీ. సో ఏదైతే హాస్టల్ ఫీజు మెస్ ఉందో అది మాత్రం మీరు పే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో Polycet స్టూడెంట్స్ అందరూ కూడా మీకు కావాల్సిన కాలేజెస్ని ఒక లిస్టులో ప్రిపేర్ చేసుకోండి. మీకు ఏ గ్రూప్ కావాలో ఆ గ్రూప్ రాసుకోండి పక్కన. తర్వాత మీ క్యాస్ట్లో ప్రీవియస్ ఇయర్లో ఎంత ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. సో ఇలా లిస్ట్ కనుక మీరు ప్రిపరేషన్ అయ్యి వెబ్ కౌన్సిలింగ్లో అటెండ్ అయ్యి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్న కాలేజ్లో మీకు సీట్ వస్తుంది అనమాట. ఈ ప్రిపరేషన్ ఖచ్చితంగా ఫాలో అయితే మీరు. సో ఈ వీడియో మీకు అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో నచ్చితే లైక్ చేయండి, మీ ర్యాంక్ ఎంత కామెంట్ తెలియజేయండి.